హలో,
నమస్తే అండి. నమస్తే అండి.
అయ్యా నమస్తే, నా పేరు సీమరాజా.
ఓకే, నమస్తే సీమరాజా గారు, చెప్పండి.
అయ్యా మీరేనా నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు? మీరు సుబ్రహ్మణ్యం గారేనా?
రావు సుబ్రహ్మణ్యం నా పేరు. నేను నవతరం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని అండి. చిలకలూరుపేటలో ఉంటాను నేను.
కాదయ్యా, మీరు మా అక్క మీదనే కంప్లైంట్ ఎట్టించారయ్యా? మేమేం చేసాం మీకు? మా పార్టీ ఆమె మాజీ శాసనసభ్యురాలు చిలకలూరుపేటలో, అదేవిధంగా మాజీ మంత్రివర్యురాలు, ఆమె మీద మేము ఏదైతే డిజిటల్ బుక్ అని పెట్టుకున్నామో మీరు మేము చేసిన పనులే మాకు చెప్తే అట్ట?
ఆమె మీ అక్క మాత్రమే కాదండి, చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సోదరిమణి. ఆమెని సోదరిలాగా చూసినందుకు ఆమె చేయించినటువంటి దాడులు లేవు, ఆమె చేయనటువంటి గూండాయిజం లేదు, ఆమె చేయనటువంటి వసూళ్లు లేవు మా నియోజకవర్గంలో.
అవును సార్, ఇంతమందికి బాధ లేనిది, ఇంతమంది ముందుకు రాంది, మీరు ఎట్లా ముందుకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు? మేము లాంచ్ చేసుకునింది మేము పెట్టుకున్నటువంటి డిజిటల్ బుక్లో అనేదే కదా ఇక్కడ ప్రశ్న.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ లాంచ్ చేశారు. ఏం చెప్పారు? రెడ్ బుక్ కు ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చాం దీన్ని అని చెప్పి చెప్పారు. రెడ్ బుక్ కు ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చాం. దాడులు జరిగినటువంటి వాళ్ళు ఎవరి మీదైనా సరే ఇబ్బందులు జరిగినా, ఎవరి మీద దాడి జరిగినా ఆ బుక్ లో ఫిర్యాదు చేస్తే వాళ్ళని సప్త సముద్రాల అవతలున్నా సరే లాక్కొని వచ్చి వాళ్ళని నిలబెడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మా ఆఫీస్ మీద 2022 ఏప్రిల్ 15, 16 తారీఖుల్లో విడదల రజనీ గారు, మాజీ మంత్రివర్యులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, మా చిలకలూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే ఆవిడ దాడి చేయించారు ఒక 100 మంది గూండాలతోటి.
ఓకే.